మహిమ కలుగునుగాక. వాక్య భాగం మనం చదువుకుందాము. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. ఉన్నత స్థలము మీద ఆయన నన్ను నడవజేయును. మొట్టమొదటిగా హబక్కూకు అనే ఈ ప్రవక్త తన బలమును గురించి తను ఆలోచిస్తుంటున్నాడు. ప్రభువుకు యెహోవాయే నాకు బలము, దేవుడే నాకు బలము అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, మహాగణుడు, మహోన్నతుడైన దేవుడే నాకు బలము. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. హబక్కూకు తన బలము దేవునిలో ఉందని తెలుసుకున్నాడు. నా స్వంత బలము, నా స్వంత ఆలోచన, నా స్వంత నిర్ణయాలను బట్టి కాదు, కానీ ఇదిగో దేవుడే నాకు బలము. భయంకరమైన పరిస్థితుల గుండా హబక్కూకు వెళ్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఆ యొక్క ఆలోచన, ఆ సమయమును గురించి ఆయన ఆలోచిస్తే చాలా భయంకరము. ఆయన హృదయం ఒకసారి కరిగిపోతుంది. ఆయన ఆలోచన చేయగా ఆయన శరీరం అంతా వణుకు పుడుతూ ఉంది. ఇంత భయంకరమైన శ్రమల, ఈ కష్టాల, ఈ వేదనన, ఈ దుఃఖమా అని ఆలోచన ఆయన చేస్తూ ఉండగా, ఆయన ఏ పరిస్థితి గుండా వెళ్తున్నాడో ఆ పరిస్థితుల్లోనే యెహోవా యందు ఆనందించేది ఆయన నేర్చుకున్నాడు. నా పరిస్థితి ఏదైనా ఉండి, నా ఆలోచన ఏదైనా ఉండి, కానీ వీటన్నిటిని మధ్య నాకు బలము నా దేవుడే. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన అంటాడు, దేవుడు నాకు బలమునిస్తాడు, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు, ఉన్నతమైన స్థలముల మీదకి ఆయన నన్ను నడిపింపజేస్తాడు అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఆయన ఒక లేడీని ఊహించుకుంటూ ఉన్నాడు. అంటే జింక, అది ఎత్తైన స్థలములోనికి వెళ్తుందంట. ఉన్నత స్థలముల మీదకి ఆ యొక్క లేడీ పర్వతముల మీదకి ఎక్కుతూ అది స్టడీగా, నిశ్చయతతో, భయము లేకుండా, పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయో దానిని ఆలోచించకుండా ఆ లేడీ ఏ రీతిగా ఉన్నత స్థలానికి వెళ్తూ ఉంటుందో అదే రీతిగా హబక్కూకు అంటాడు, నువ్వు కూడా అటువంటి ఉన్నత స్థలానికి వెళ్ళాలంటే భయం లేకుండా, దిగులు లేకుండా, జడియకుండా నీ పాదములు స్థిరముగా మోపి నువ్వు వెళ్ళాలి అంటే నీవు దేవునిలో బలపడాలి, దేవునితో సహవాసము కలిగి ఉండాలి. నీ యొక్క జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉండొచ్చు, కానీ వాటన్నిటి మధ్యలో నీవు దేవుని యొక్క బలమును గురించి తెలుసుకోవాలి అంటున్నాడు. ఈ హబక్కూకు గ్రంథములో మనం చూసినట్టయితే ఆది నుంచి అంతము వరకు ఆ ఉన్న అధ్యాయాలలో హబక్కూకు తన ప్రయాణమును ఏ రీతిగా ఆరంభించాడంటే సందేహముతో ఆరంభించాడు. ఏమని? దేవుడు నిజంగా నన్ను కేర్ చేస్తాడా? దేవుడు ఉన్నాడా? దేవుడు నాకు సహాయం చేయగలడా? ఏ రీతిగా ఇది జరుగుతుంది అని ఆలోచన కలిగిన వానిగా హబక్కూకు తన యాత్రను కొనసాగించాడు. ఆ యొక్క అంతిమకు అంటే హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం, అది చివరి వచనం ఆ అధ్యాయానికి. అధ్యాయానికి వచ్చేసరికి అతడు దేవుని బలమును గురించి తెలుసుకున్నాడు. దేవునితో సహవాసము కలిగి ఉంటే ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకొని వెళ్తాడని అతడు తెలుసుకొని, యెహోవా నా బలము, ఇదిగో ఆయన నన్ను ఉన్నత స్థలముల మీదకి నడిపించే దేవుడు. నా స్వంత ప్రయత్నములతో నేను నడుస్తానని కాదు, కానీ దేవుడు నాకు బలం ఇవ్వగా, దేవుడు నాకు సహాయము చేయగా, నా పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా కూడా ఆ పరిస్థితులు అన్నిటిలో నుండి జయించి ఇదిగో దేవుడు నన్ను ఉన్నతమైన స్థలముల మీదకి నన్ను ఎక్కించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. మనం గమనించినట్లయితే ఆ యొక్క హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట రాయబడింది, చదువుకుందామా? అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపలేక ఉండినను, చేనిలో పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను అంటున్నాడు. ఆయన పరిస్థితి ఒక్కసారిగా మనం చూడగలుగుతాం. అంజూరపు చెట్లు పూత పోయకున్నా, ద్రాక్ష పండ్లు ఫలింపకపోయినా, ఒలీవ చెట్లు కాపలేకపోయినా, చేనిలో పైరు లేకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా, అతని జీవితంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా అతను ధైర్యముగా ఒక మాట అంటున్నాడు, ఏదున్నా ఏం లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, నేను దేవుని బట్టి సంతోషిస్తాను. ఇవన్నీ ఉన్నా లేకపోయినా, నాకు డబ్బున్నా, ఆస్తున్నా, ఐశ్వర్యమున్నా, పేరున్నా, హోదా ఉన్నా, ఏదున్నా ఏది లేకపోయినా నా యెహోవా యందు నేను ఆనందిస్తాను. నా రక్షణకర్త నా దేవుని నందు నేను సంతోషిస్తాను. అదే ఎందుకో తెలుసా? ప్రభువే నాకు బలము. డబ్బుందని బలము కాదు, ఆస్తుందని బలము కాదు, పేరుంది, వెనక ఎంతోమంది మనుషులు ఉన్నారని ఆ బలము కాదు నాకు కావాల్సింది. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన బలమును బట్టి నేను బలవంతుడను అని హబక్కూకు అంటూ ఉన్నాడు. ఆ బలమును బట్టి, ఆ దేవుడిచ్చే ఆ బలమును బట్టి ఆయన నన్ను స్ట్రాంగ్గా తయారు చేస్తాడు. కాబట్టి ఉన్నత స్థలములు, ఉన్నతమైన స్థితికి దేవుడు నన్ను నడిపిస్తాడు అని హబక్కూకు చెప్తూ ఉంటున్నాడు. అవునా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలమున మరి హబక్కూకు జీవితంలో జరిగినట్టుగానే యోసేపు జీవితంలో కూడా జరిగింది కదా. యోసేపు ఒంటరివాడైపోయాడు, విడవబడ్డాడు, బానిసత్వంలో ఉన్నాడు, ఏమి చేయలేని స్థితి. అయినను దేవుడు యోసేపును బలపరిచాడు. యోసేపును దేవుడు తగిన సమయమందు దేవుడు లేవనెత్తాడు. బలమునిచ్చి ఉన్నత స్థలంలోనికి దేవుడు అతన్ని కూర్చోబెట్టాడు. అంటే బానిసత్వంలో నుండి ఆ యొక్క రాజ్యమును పరిపాలించడానికి దేవుడు బలమునిచ్చాడు. అంటే ఉన్నతమైన స్థితిని యోసేపుకి ఇచ్చాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుడు నిన్ను నన్ను కూడా అదే రీతిగా ఉన్నతమైన స్థలముల మీద నడిపించాలని, ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు ఇది సాధ్యమా అని నువ్వు అనుకుంటూ ఉంటే, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనములో, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. నేను ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాను, నేను ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను. ఆ ఉద్దేశము, ఆ ప్రణాళిక నీలో నెరవేరుస్తాను. ఇదిగో నేనే నీకు బలమునిచ్చువాడను, నేనే నిన్ను ధైర్యపరచువాడను, నేనే నిన్ను లేవనెత్తువాడను, నిన్ను బలపరిచి నీ కాళ్ళను లేడి కాలువలే చేసి ఎంత ఉన్నతమైన శిఖరమైనా కానీ దానిని నేను నిన్ను ఎక్కించి నిన్ను నడిపించేవాడను నేనే అని ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. చుట్టూ ఉన్న నీ సమస్యలను చూసి హబక్కూకు వలె నువ్వు భయపడుతూ ఉన్నావా? లేక ధైర్యముగా ఏ స్థితి ఉన్నా కూడా పర్వాలేదు, నేను నా దేవుని యందు నేను సంతోషిస్తాను, నా దేవుడే నాకు బలము, ఆయన నన్ను నడిపిస్తాడు అనే ఒక నిశ్చయిత కలిగి ముందుకు వెళ్ళేవారిగా మనం ఉండాలి.
నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటున్నాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలములకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాడు. ఎంత భయంకరమైన పోరాటాలున్నా, ఛాలెంజెస్ ఉన్నా, వాటిని అన్నిటిలో కూడా దేవుడు నీకు సహాయము చేసి, దేవుడు నిన్ను నడిపించి నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని కోరుకుంటూ ఉన్నాడు. మరి నీవే రీతిగా ఉంటున్నావు? నిరాశ చెంది ఉన్నావా? దుఃఖపడుతున్నావా? కన్నీరు కారుస్తున్నావా? బాధపడుతున్నావా? అధైర్యంగా ఉన్నావా? ఆ రీతిగా ఉంటే ప్రయోజనం లేదు. హబక్కూకు వలె నువ్వు కూడా ఏమున్నా ఏమి లేకపోయినా నేను దేవుని యందు ఆనందిస్తాను, నా దేవుడే నాకు బలము, ఆయన నన్ను ఉన్నత స్థలముల మీద ఎక్కించేవాడు, నన్ను నడిపించేవాడు, నన్ను తీసుకొని వెళ్ళేవాడు ఆయనే అనే నిశ్చయత కలిగిన వారిగా సంతోషిస్తారా? లేక చుట్టూ సమస్యలు చూసి భయపడుతూ కృంగిపోతూ ఉన్నారా? నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఉదయకాలమున దేవుడు నిన్ను ఉన్నత స్థలములో ఉంచాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీ ఆత్మీయమైన జీవితంలో ఎదుగుదలని నీకు ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒక్క ఆత్మీయంగా కాదు, అన్ని విషయాలలో ఉన్నతమైన స్థలములో నిన్ను ఉంచాలనుకున్నాడు. ఎత్తైన స్థలములో, అందరూ చూడదగిన స్థలములో ఉన్నతమైన స్థానాన్ని నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నీ సందేహాలు మాను, నీ అపనమ్మకం మాను, నీ మూర్ఖత్వం నుంచి బయటికి రా. నీ బలముతో నువ్వు అన్ని చేస్తున్నావు అనుకుంటున్నావు, నీ జ్ఞానంతో నువ్వు చేస్తాననుకుంటా కాదు. యెహోవాయే బలము, ఆయన బలమును బట్టి మనం బలవంతులం అంతే. కాబట్టి నా ప్రియ సోదరుడా, సోదరి, ఉదయకాలమున హబక్కూకు వలె మనము కూడా ధైర్యము కలిగిన వారిగా మన సిచ్యువేషన్స్లో, మన పరిస్థితుల్లో కూడా ధైర్యము తెచ్చుకొని ఆయన మనల్ని నడిపిస్తాడు, ఉన్నత స్థలంలో ఉంచుతాడని విశ్వాసము కలిగిన వారిగా వాగ్దానాలు ఎత్తి పట్టుకొని దేవుని వైపు మనం చూద్దామా? దేవుని మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.